Hi friends, welcome back to my channel SriSimha. ఈరోజు మనం చాలా ఈజీగా Channa curry ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక కప్పు తెల్ల శనగలు తీసుకొని రాత్రంతా నానబెట్టండి. ఇప్పుడు అవి కుక్కర్లో వేసి కొంచెం ఉప్పు వేసి కొన్ని వాటర్ వేసి బాగా మెత్తగా ఉడకనివ్వండి. ఇప్పుడు ప్యాన్లో కొన్ని జీడిపప్పులు తీసుకొని బాగా రోస్ట్ చేయండి. ఇవి రోస్ట్ చేసిన తర్వాత ఎండు కొబ్బరి వేసి బాగా వేగనివ్వండి. తర్వాత ఒక మిక్సీ జార్లో 4 పచ్చిమిరపకాయలు, ఒక టమోటా వేసి అలాగే మనం ఇంతకుముందు వేయించుకున్న మిశ్రమాన్ని కలిపి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి, శనగలు చాలా మెత్తగా ఉడకాలి. ఇప్పుడు మనం ఒక బాండీ తీసుకొని అందులో 2 స్పూన్లు నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసి ఆవాలు చిటపట అనిన తర్వాత కొన్ని ఆనియన్స్ వేసి బాగా వేయించుకోండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ బాగా మెత్తబడిన తర్వాత 2 రెమ్మలు కరివేపాకు వేసుకొని బాగా వేయించుకోండి. ఇది వేగిన తర్వాత 1 స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం, అలాగే 1.5 టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే 1.5 టీ స్పూన్ గరం మసాలా వేసి బాగా వేయించండి. మసాలాలు మాడిపోకుండా కొన్ని వాటర్ వేసి బాగా కలపండి. ఈ మసాలాలన్నీ బాగా వేయించుకోండి. నూనె పైకి తేలేదాకా ఈ మసాలాలన్నీ వేయించండి. అడుగు అంటకుండా చూసుకోండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా వేగి నూనె పైకి తేలిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసి పచ్చి వాసన పోయేదాకా బాగా వేయించండి. అలాగే మీకు కావాల్సినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమం పచ్చివాసన పోయిన తర్వాత మీరు ఉడకపెట్టుకున్న శనగల్ని వాటర్తో సహా వేసి బాగా కలపండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని 2 నిమిషాలు ఉడికించండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకొని అందులో నుంచి తీసిన రసాన్ని వేసి బాగా కలపండి. ఇది 2 నిమిషాల తర్వాత ఇలా ఉడుకుపడుతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. అంతే, chana curry ready. Thank you for watching. Please like, share, comment and subscribe to my channel SriSimha.